నమస్తే అండి, మీ పేరు?
నమస్తే బాబు. నా పేరు కొండలరావు అమ్మ.
ఏం పని చేస్తారు?
వ్యవసాయమే.
ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితి?
పర్లే పర్లేదు, బాగానే ఉంది.
ఏం పంట వేశారు?
మేము మనం ఊరేసాము, పర్లే బాగానే ఉంది.
ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది కదా, ఎలా ఉంది పరిపాలన?
ఆ, చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఇప్పుడు చూసుకుంటే మీలాంటి రైతులకు పంట అమ్మిన వెంటనే ఇరవై నాలుగు గంటలు డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు.
ఆ, ఆ. డబ్బులు కూడా పడిపోయినాయి రైతులు, మా రైతులకు కూడా చాలా బాగుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తర్వాత రోడ్లు అన్నీ గుంతలమయం అయిపోయినాయి, అవి కూడా పూర్తి చేశారు. డెవలప్మెంట్ బాగుందమ్మా.
సో ఇప్పుడు మనం చూసుకుంటే మీ రైతులకు త్వరలో అన్నదాత సుఖీభవ పేరుని ఇరవై వేల రూపాయలు మీ ఖాతాల్లో జమ చేస్తామంటున్నారు. మరి కూటమి ప్రభుత్వం నిజంగా జమ చేస్తా అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నిజంగా జంప్ చేస్తాం. మాట అనుకున్న తర్వాత తేడా ఉండదు.
ఇప్పుడు చూసుకుంటే సూపర్ సిక్స్ పేరు మీద ఆరు పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు.
అవును,
మూడు పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయంటారా?
అందినాయి, అందరికీ అందుతున్నాయి. మొన్న అమ్మఒడి అది తల్లికి వందనం వేశారు, అందరికీ అందినాయి.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం అంటున్నారు.
ఇస్తున్నారు. ముగ్గురుంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, ఇద్దరు,
ఇప్పుడు చూసుకుంటే సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ బండ్లు దీపం పథకం ద్వారా ఇస్తున్నారు. అవి ప్రజలందరికీ అందుతున్నాయా?
అందరికీ అందుతున్నాయి.
సరే, ఇప్పుడు చూసుకుంటే మనం మీలాంటి రైతులకు కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుంది అంటారు?
మాకు మాకు ధాన్యం ఏమంటే వెళ్ళామంటే మాకు డబ్బులు పడిపోతే చాలండి. మాకు ధాన్యం వెళ్ళామంటే ఇరవై నాలుగు గంటలు డబ్బులు వేశారు. అలాగైతే మాకు ఇబ్బంది ఏం లేదు.
సరే, ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే సీఎం రపా రపా అని అడుగుతా గంగమ్మ జాతరలు అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో నిజంగా జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందా?
ఏం లేదమ్మా, ఏం లేదు. అతను చెప్పుకోవడం తప్ప అటువంటిది ఏమి ఉండదు. ప్రజలు అతన్ని ఇక ఇది చేయరు.
రప్ప రప్ప అంటే ఏంటంటారు?
అది మాకే అర్థం కాక తల పట్టుకున్న రపరప ఏంటి అసలు ఏంటి అది మాకే అర్థం కాక
నిన్న కాక మొన్న మూడు రోజుల క్రితం పేర్ని నాని కూడా చీకట్లో రప్ప రప్ప చేసిండు అంటున్నాడు.
ఇవన్నీ రపరపాలు వాళ్ళు చేసుకోవడం తప్ప ఎవరినేం చేయలేరమ్మా.
ఇప్పుడు చూసుకుంటే ఆర్కే రోజా మాజీ మినిస్టర్, ఇప్పుడు గతంలో అనేక భూత పురాణాలతో ప్రెస్ మీట్లు ఇచ్చేది, తర్వాత దమ్ముంటే రండ్రా నన్ను ఎవరు రేప్ చేస్తారో చేయండి అని సవాల్ చేసేది.
చేసేది.
అయితే ఇప్పుడు నన్ను నా కుటుంబాన్ని తిడుతున్నారంటూ ప్రెస్ మీట్లు పెట్టి ఏడుస్తూ వ్యాఖ్యలు చేస్తుంది.
ఇప్పుడు ఆవిడ దాకా వచ్చినవాడికల్లా ఆవిడకి బాగానే ఉంది, ఆవిడ ఉందని చెప్పు. ఇప్పుడు నీ దాకా వచ్చినవాడికి నీకు తెలుస్తుంది ఇవాళ, అంతే కదా.
ఇప్పుడు అలా ఏడవడమే కాకుండా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే ఎవరు పనికిరారు, అందులో వ్యతిరేకత వచ్చింది, వాళ్ళు ఏమీ పని చేయట్లేదని రోజా ఆరోపిస్తుంది.
ఏమంటే ఆవిడ మాటలన్నీ లెక్కలో పరిగణనలో కాదు, అవి చేతకాని మాటలు మాట్లాడతారు. తర్వాత బాబాయ్ మేము అనలేదు, అది లేదు ఇది లేదు అని అంటారు. ఆ మాటలన్నీ అసలు జరిగే మాటలు కావు.
సరే, ఇప్పుడు మనం చూసుకుంటే గతంలో కొడాలి నాని అనేక భూత పురాణాలతో రెచ్చిపోయిన రెచ్చిపోవడం మనం చూసాం ప్రెస్ మీట్లో.
చూసి చూసి
మరి ఇప్పుడు ఏమైపోయాడు అసలు కొడాలి నాని కనబడతలేదు.
కొడాలి అడ్రస్ లేడు, కనపడతలే అసలు, ఎక్కడున్నాడో కూడా తెలియదు ఎవరికి. అది పరిస్థితి. మా కోట్ల మూలకు కూడా మాకు తెలియట్లేదు.
సరే, ఇప్పుడు చూసుకుంటే మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఓ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
షార్ట్ షీట్ ఉంది కదండి. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు ఎవరినైనా తప్పదండి, ఇది మనం దాక్కున్నా ఎక్కడున్నా పట్టుకుంటారు.
ఇప్పుడు చూసుకుంటే మరి జగన్మోహన్ రెడ్డిని నిజంగా అరెస్ట్ చేస్తే కనుక పార్టీ ఉండే అవకాశం ఉంటుందంటారా, లేదా పార్టీ చీలిపోద్ది అంటారా?
ఇప్పుడు ఆల్రెడీ చెల్లెలు చెల్లెలతో గొడవ పెట్టుకున్నాడు. అలాగే ఈయన పార్టీలో అంతర గొడవలు చాలా ఉన్నాయి. పార్టీ మనుగడ ఉండదనుకుంటున్నాను నేనైతే, నా సీనియర్ ప్రకారంగా. అతను చేసిన ఏం బాగోలేదు కాబట్టి.
ఇప్పుడు చూసుకుంటే మీ ఎమ్మెల్యే గారి పేరు సార్, మీ ఎమ్మెల్యే గారి పేరు
మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు చాలా బాగుంది.
ఎలా ఉంది ఆయన పరిపాలన? నిజంగా ప్రజలకు ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
నెంబర్ వన్ అండి. మా అసలు ఆగడు, వచ్చేస్తాడు. ఎక్కడ నీకు ఇబ్బంది కలిగిందంటే, సార్ నా పరిస్థితి ఇలాగ ఉంది, అక్కడ ఇబ్బందిగా ఉందంటే వస్తాడు ఆయన.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా శవం దొరుకుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి శవం ఉన్న చోటకి వెళ్తున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిన చోట శవాన్ని చేస్తున్నారా?
ఏ అది ఇంకా మనకు తెలియదులేండి. అది శవాలు పెట్టుకొని వెళ్తున్నాడో, శవాలు లేకుండా వెళ్తున్నాడో, ఇంకా అవన్నీ మనం ఎక్కడ మనకేం తెలుసు.
అంటే నిన్న కాక మొన్న వారం రోజుల క్రితం చూసుకుంటే కనుక చిత్తూరులో మామిడి రైతులకు మద్దతు ఇస్తానని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి మామిడికాయలను రోడ్డు మీద వేసి తొక్కేయడం ఎంత సమంజసం?
అది చాలా తప్పండి. రైతులు రైతులు తొక్కేసినట్టే, మా రైతులు తొక్కేసినట్టే ఆ పని. ఏవో తీసుకెళ్ళిపోయి వంద వెయ్యి మందిని పదిహేను వందలు రెండు వేల మంది తీసుకెళ్ళిపోయి మామిడికాయలు పెట్టి తొక్కేయటం, ఇవన్నీ రైతులు తొక్కినట్టే లెక్క అది. మా రైతులందరూ స్పందించాలి దాని గురించి.
ఇప్పుడు అలా తొక్కడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు గాడిదలు కాస్తున్నారు, ప్రభుత్వ పరిపాలనలో సంవత్సర పరిపాలనలో వ్యతిరేకత వచ్చింది, పథకాలన్నీ ఎక్కొడుతున్నారు అని అంటున్నారు, ఆరోపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఏమంటారు
అయ్యేం లేదండి, అవన్నీ ఆరోపణలు తప్ప అన్ని పనులు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా బాగా చేస్తున్నారు,
సార్? ఇప్పుడు చూసుకుంటే గతంలో విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యా సంస్థలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
చాలా బాగుంది. అంటే నాణ్యతమైన బట్టలు కానీ పుస్తకాలే కానీ.
మొత్తం పిల్లలకి స్కూల్ కానీ బట్టలు కానీ నాణ్యత భోజనం అంతా చాలా బాగుంది.
అమరావతి రాజధాని పూర్తవుద్ది అంటారా?
నా నా హండ్రెడ్ పర్సెంట్ అండి పూర్తి
పూర్తవుద్ది. ఇప్పుడు చూసుకుంటే రైతులకి అతి ముఖ్యంగా ఎంత ముఖ్యమైనది పోలవరం ప్రాజెక్టు. ఐదు సంవత్సరాల్లో పూర్తవుద్ది అంటారా?
అయిపోద్దండి.
ఈ ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
ఉంటుంది. వందకి నైంటీ నైన్ నైంటీ మార్కులు హండ్రెడ్ పర్సెంట్.
Okay, thanks.
ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరంలోనే అన్న మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూ అభివృద్ధి పనులు ఒకటొకటిగా చేసుకుంటూ వస్తూ ప్రజలకు మెరుగైన జీవన విధానం కల్పిస్తూ ఉంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బురద జల్లే వ్యాఖ్యలు చేయడంలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి అనేక మంది ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. సుపరిపాలనకు తొలి అడుగు అంటూ ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. కష్ట సుఖాలు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రతి అవసరాలు తీర్చే విధంగా చర్యలు తీసుకున్నారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అరాచకాలు పెరిగిపోయినాయి, పథకాలు ఎగ్గొట్టేసాడని చెప్పి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత ఐదు సంవత్సరాలు మీరు ఆంధ్ర రాష్ట్రానికి చేసిందంటూ ఏమి లేదు సార్. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన రోడ్ల పరిస్థితులు మానేయి. గతంలో రోడ్ల మీద వెళ్ళాలంటే అత్యంత దారుణంగా ఉండేవి. ఈరోజు రోడ్ల మీదకి వెళ్ళేటువంటి పరిస్థితులు చూడండి. రోడ్లు గుంతలు అనేవి కనపడకుండా చాలా సాఫ్ట్గా కనపడతా ఉన్నాయి. గతంలో రోడ్లు ఎక్కడో గుంతలు ఎక్కడ లేనట్టు పరిస్థితులు కనపడ్డాయి. ఈ రోజున మీరు మాట్లాడుతున్నారు కదా, నేను అధికారంలో ఉన్నప్పుడు మంచి చేసేసా, చాలా రకాలుగా ఆదుకున్నాను చెప్పాను. ఏం మంచి చేశారు, ఏ రకంగా ఆదుకున్నారు? ఈ రోజున మీరు కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారంటే ఒకసారి వాస్తవాలు తెలుసుకోండి. గత ఐదు సంవత్సరాలు మీరు ఏమైనా చేసి మీరు మంచి పని చేసి ఈ రోజున ఓడిపోయారంటే అనుకోవచ్చు. గతంలో మీరు ఏమీ చేయకే కదా ప్రజలు మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టింది. పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా జగన్మోహన్ రెడ్డికి అవసరం అని చెప్పి మిమ్మల్ని పక్కన కూర్చోబెడితే ఈ రోజున మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్పడం ఎందుకు వచ్చింది సార్? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మీరు చేసిందంటూ ఏమీ లేదు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అన్న మాట ప్రకారంగా సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూ ఉంది. సంక్షేమ పథకాల్లో ప్రజెంట్ మూడు వేలు ఉన్న ఫంక్షన్ నాలుగు వేలు ఇస్తూ ఉన్నారు. దీపం పథకం కింద ఇంట్లో ఉచితంగా గ్యాస్ బండ్లు, సిలిండర్ అందజేస్తూ ఉన్నారు. తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుని అంతమంది తల్లిల ఖాతాలో డబ్బులు జమ చేస్తూ ఉన్నారు. అభివృద్ధి పనులు చూస్తే అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి రాజధాని పనులు శరవేగంగా పూర్తవుతూ ఉన్నాయి. పోలవరం ప్రాజెక్ట్ పనులు వేగంగా పూర్తవుతూ ఉన్నాయి. ఇన్ని రకాలుగా పనులు చేసుకుంటూ వస్తుంటే వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు జరుగుతున్నాయని ఏ రకంగా మాట్లాడతారు సార్? బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం కాస్త కట్టి పెట్టండి. ఎందుకంటే ఈ గతంలో మీరు చేసింది ఏమీ లేక ప్రజలు మిమ్మల్ని పక్కన కూర్చోబెడితే ఈ రోజున మళ్ళీ బురద జల్లాలి, పక్క పార్టీ మీద అది చేసి ఇది చేయాలి, అధికారం రావాలని చెప్పి మీరు విశ్వ ప్రయత్నాలు చేసినా ప్రజలు నమ్మే ప్రసక్తులు అయితే లేరు. మీరు ఓటమి నుండి పాఠాలు నేర్చుకుని రేపొద్దున గెలవడం కోసం ఏం చేస్తే బాగుంటుందో దాని మీద కార్యాచరణ చేయండి తప్ప ఇంకా అలాగే బురద జల్లుతూ ఉంటే కనుక రేపొద్దున మీకు డిపాజిట్లు కూడా రావు.